Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
YSR Congress పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఇవాళ ఉదయం ఏపీ అసెంబ్లీకి చేరుకున్నారు. మంగళవారం సాయంత్రం కురిసిన వర్షానికి అసెంబ్లీలో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఛాంబర్లోకి నీరు చేరుకుంది. దీంతో అసలు ఏం జరుగుతుందనే విషయాన్ని తెలుసుకునేందుకు వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి చేరుకున్నారు. అయితే అసెంబ్లీ లోపలికి వెళ్లేందుకు వైసీపీ ఎమ్మెల్యేలను లోపలికి అనుమతించకపోవడంపై వారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేలతో పాటు media ను కూడా భద్రతా సిబ్బంది లోపలికి అనుమతించలేదు. దీంతో వైసీపీ ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాసేపు ఆందోళన చేశారు. లోపలికి అనుమతిస్తే chandrababu బండారం బయటపడుతుందనే ఆలోచనతో media ను వైసీపీని అడ్డుకుంటున్నారని వారు ఎద్దేవా చేశారు. అసెంబ్లీలోకి నీరు రావడానికి ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆలోచన, చిత్త నిర్ణయాలే కారణమని ఆరోపించారు. ఇక్కడ భవనాలు కట్టవద్దని గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పినా పట్టించుకోలేదంటూ ప్రభుత్వాన్ని వైసీపీ ఎమ్మెల్యేలు తప్పుపట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.